గూడూరుకు చెందిన కిరణ్ అనే ఓ అంతర్రాష్ట్ర దొంగను చీరాల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి ఇరవై ఒక లక్షల విలువైన నూట యాభై తొమ్మిది గ్రాముల బంగారు ఆభరణాలు, ఇరవై వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. నెల క్రితం వేటపాలెం మండలం కేపాల్ కాలనీలో పుట్ట ఫణిరాజా ఇంట్లో జరిగిన దొంగతనంలో పదిహేను సవర్ల బంగారు ఆభరణాలు చోరీ చేసి కిరణ్ పరారయ్యాడు. బాధితుల ఫిర్యాదు మేరకు ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో పోలీసులు కేసును సవాల్గా తీసుకుని దర్యాప్తు చేపట్టారు.
దేశాయిపేట పంచాయతీ ఏరియాలో కేపాల్ కాలనీ ఉంది. అక్కడ గత నెల పంతొమ్మిదవ తేదీన, అంటే పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో తేదీ ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండున్నర మధ్యలో ఈ పుట్టా ఫణిరాజా అని చెప్పేసి ఉన్నారు. వాళ్ళ వైఫ్ ఇంటికి తాళం వేసి హాస్పిటల్కి వెళ్ళే టైంలో హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ పన్నెండున్నర గంటల టైంలో వెనక్కి తిరిగి వచ్చి ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి ఇల్లు బ్రేక్ బ్రేక్ చేసి ఉండటం గమనించడం జరిగింది. తర్వాత ఇంట్లో ఉన్న ఇంటి తాళం, అట్లాగే బీరువాలో ఉన్న లాకర్ తలుపులు పగలగొట్టి ఉండటం ఉండటంతో పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు Chirala one town S I and C I గారు ఇద్దరు ఇద్దరు వాళ్ళ సిబ్బందితో కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లూస్ కోసం వెతికేటప్పటికి వాళ్ళ ఇంటికి యాక్చువల్గా సీసీ క్యామ్స్ కూడా ఉన్నాయి. కానీ ఆ సీసీ క్యామ్స్, సీసీటీవీ డీవీఆర్ ఉంటుంది. ఆ డీవీఆర్ కూడా తీసివేయడం, దాన్ని అక్కడి నుంచి బలవంతంగా తీసివేయడం గమనించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజెస్ కూడా మనకి అవైలబుల్గా లేకపోయేటప్పటికీ ఆ కేసు రిజిస్టర్ చేసి దాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి ఆ క్లూస్ అవన్నీ వెరిఫై చేస్తూ ఉండేటప్పుడు రాబడిన సమాచారం మేరకు ఈ ముద్దాయి అయిన